మిథునం సంభవావ ప్రజాత్యా ఇతి నేత్యబ్రవీత్. మన్యస్య మయి శ్రీ శ్రియతాం యశః కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్దమ శ్రియం పౌత్రశ్చంద్ర విభూషణ సురగురు శ్రీజ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరికీ నమస్తే, welcome back to our channel crazy thoughts with Shashi. నా ఛానల్ వీక్షిస్తున్న సబ్స్క్రైబర్స్కి మరియు వ్యూవర్స్ అందరికీ శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లా hindupur లో సూగూరులో శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయండి. ఇప్పుడే సీతారాముల కళ్యాణోత్సవం కూడా జరిగింది. మరి ఆ విశేషాలన్నీ ఈ వీడియో ద్వారా చూసేసండి. శ్రీరామనవమి పండుగకు ఇక్కడ చాలా మంది వచ్చేసారు. మరి స్వామివారికి మంగళహారతి, అలాగే తీర్థప్రసాదాలు, అలాగే ఇక్కడ ఇప్పుడే కళ్యాణోత్సవం కూడా జరిగింది. ఆ విశేషాలన్నీ ఈ వీడియోలో చూడండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి please like, share and do subscribe. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. మరి సూగూరు ఆంజనేయ స్వామి దేవాలయం చూసేద్దామా? మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, పదండి.
శ్రీ సత్యసాయి జిల్లా hindupur లో సూగూరులో వెలిసిన అతి పురాతనమైన దేవాలయం, అత్యంత మహిమలు కల దేవాలయం, భక్తులు కోరిన కోరికలు నెరవేర్చే దేవాలయం సూగూరు ఆంజనేయ స్వామి దేవాలయం. ఈ దేవాలయంలో శ్రీరామనవమి వేడుకలు ప్రతి సంవత్సరం కూడా ఘనంగా జరుపుతారు. ఇక్కడ hindupur ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, కర్ణాటక నుండి, దూర ప్రాంతాల నుండి భక్తాదులు స్వామివారి దర్శనం కోసం వస్తుంటారు. ఇక్కడ వచ్చిన భక్తాదులకు ఆలయ కమిటీ వారు, స్వచ్ఛంద దాతలు భక్తాదులకి ఎటువంటి లోటు లేకుండా అన్నప్రసాదం, నీరు, మజ్జిగ, పెసరబ్యాళ్లు, పానకం అందజేశారు. సూగూరు ఆంజనేయ స్వామి దేవాలయం అత్యంత మహిమలు గల దేవాలయం అండి.
ఆలయమంతా వివిధ రకాల పుష్పాలతో శోభాయమానంగా అలంకరించారు. ఆలయ అర్చకులు వేకువజామున నుంచే స్వామివారికి అభిషేకం చేసి స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించారు. పల్లకి సేవ, మహామంగళహారతి, శ్రీ సీతారాముల కళ్యాణోత్సవం, స్వామివారి రథోత్సవం ఘనంగా జరిగింది. సాయంత్రం ఉట్లపరస లంకాదహనం ఘనంగా జరిగింది. సూగూరు ఉట్లపరస మహోత్సవంలో విజేతలకు బంగారు గొలుసుతో పాటు క్యాష్ ప్రైజ్ అందించారు మున్సిపల్ చైర్పర్సన్ డి రమేష్ కుమార్ గారు. శ్రీరామనవమి సందర్భంగా సూగూరు ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అధిక సంఖ్యలో ఇక్కడ భక్తాదులు పాల్గొన్నారు. ఈ వీడియో దయచేసి చివరి వరకు చూడగలరు. ఈ వీడియో అందరికీ షేర్ చేయగలరు.
ఉడి సమర్పణ ಮಾಡಿಬಿಡಿ, ಸಮರ್ಪಣೆ ಮಾಡಿಬಿಡಿ, ಉಡಿ ಕೊಟ್ಬಿಟ್ರೆ ಮೊದಲು. మావదన్మిథునం సంభవావ ప్రజాత్యా ఇతి నేత్యబ్రవీత్. శబ్దార్చనానావిధా శ్రీ విష్ణోర్గుణరాశిచింతనపరా అభూతిమసమర్థించ గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. మనసః కామమాకోతిం వాచః సత్యమాకోతిం వాచః సత్యమశీమహి. పశూనాం రూపమన్యస్య మయి శ్రీయేషయతాం యశః కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్దమ. శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం. ఆవేదో మహావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ. మీరందరూ మీ పేరు గోత్రం ఉచ్చారణ చేసుకోండి మనసులో. అముక ప్రవరాన్విత అముక గోత్ర అముక శర్మాహం. అందరూ చెప్పండి. మమ సమస్త పితృణాం నిరతిశయ సానంద బ్రహ్మలోక అవాప్తయే అనేన వరేణ అస్యాం సీతాం కన్యాయాం ఉత్పాద ఇష్యమాణ సంతత్య ద్వాదశ వరాన్ ద్వాదశ అపరాన్ పురుషాన్ పవిత్రీకర్తుం ఆత్మనశ్చ శ్రీ ప్రవరాన్విత ఆంగిరసగోత్ర జాతాయాః స్వర్ణలోమరాజ ప్రజాపతి దైవత్యాం ప్రజ ఉత్పాదనార్థం తుభ్యమహం సంప్రదదే. ఓం కన్యాకారయతో పుణ్యం వర్ధతాం శివా ఆపస్సంతో సోమనస్య వస్తు అక్షతం దారిష్టం చాస్తు దీర్ఘమాయు శ్రేయ శాంతి పుష్టి తుష్టి శాస్తు యచ్శ్రేయస్తదస్తు. ప్రదదే నమమ నమమ. ఓం ఇతి మనసా విక్షిపేత్. ఓం క ఇదం కస్మా అదాత్ కామ కామాయ కామో దాతా కామ ప్రతిగ్రహీత కామకం సముద్రమావిశ కామేన త్వా ప్రతిగృహ్ణామి కామే తత్వే వృష్టిరసిద్యోత్పాద. నమస్కారాన్ సమర్పయామి. శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. లైన్లో వస్తేనే ఇస్తామమ్మా, లైన్లో రండి, లైన్లో రండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. Hindupur డివిజన్ విద్యుత్ ఉద్యోగులు ఈ శ్రీరామనవమి పండుగని పురస్కరించుకొని వినియోగదారులకు, ప్రజలందరికీ ప్రతి సంవత్సరము ఈ సూగూరు ఆంజనేయ స్వామి దేవాలయం నందు సేవా కార్యక్రమము మా విద్యుత్ ఉద్యోగులు అందరి తరపున కూడా మేము ప్రతి సంవత్సరము కొనసాగిస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ యొక్క ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ప్రజలందరికీ కూడా ఈ పెసరబ్యాళ్ళు శ్రీరామనవమి పండక్కి పురస్కరించుకొని పెసరబ్యాళ్ళు, చల్లని పానీయాలు మరియు పానకము, చల్లని మజ్జిగ ఇవన్నీ కూడా ప్రజలకు సేవా కార్యక్రమం ద్వారా మేము సేవలు అందిస్తున్నాం. ఇట్లు విద్యుత్ శాఖ hindupur.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరము మా విద్యుత్ ఉద్యోగుల తరపున సేవా కార్యక్రమము చేస్తున్నాము. అందులో భాగంగా పెసరబ్యాళ్ళు, పానకము, మజ్జిగ, చల్లని మంచినీళ్ళు పంపిణీ కార్యక్రమం చేపడుతున్నాము. ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరము దాదాపు ఇరవై సంవత్సరం నుండి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాము. వినియోగదారులు మరియు భక్తులు అందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మా విద్యుత్ ఉద్యోగులకు మీ అందరి ఆశీర్వాదము, ఆ రాముని చల్లని దీవెన కావాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆదిత్యవర్ణే తపసోపి జాతో వనస్పతిస్తవ వృక్షోత బిల్వః తస్య బలాని తపసానుదంతు మాయాత్తరాయాత్తమాస్యా అలక్ష్మీః ఉపైనాప్య అభూతిమతవర్జించ అభూతిమతవర్జించ సర్వాణి సమీక్ష తద్వారా.
జై శ్రీరామ్.
అదండి, చూశారు కదా సూగూరు ఆంజనేయ స్వామి దేవాలయం వేడుకలు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and do subscribe. Thanks for watching.